అందరికీ నమస్తే అండి. ఇవి వచ్చేసి చుడువ అటుకులు అని అంటే ఇలాంటివి ఇస్తారు. మేమైతే ఇలాంటి ప్యాక్ అయితే ఒక కేజీ తెచ్చుకున్నాము. ఓపెన్ చేసి మనము ఈ బేషన్లో అయితే పోసుకున్నాం. ఇవి చుడువ అటుకులు అని చెప్పేసి మనకి ఇట్లా పెద్దగా ఉంటాయి అనమాట. ఈ రోజు అయితే నేను చుడువ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే మేము ఒక కేజీ చుడువ అటుకులు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఆయిల్ మిక్స్ చేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం, తర్వాత కొంచెం సాల్ట్ అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాం. చాలండి, ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్ని కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మా పిన్ని అయితే బాగా చేసిద్దండి చుడువ అటుకులు అనేవి. చుడువ బాగా చేస్తుంది అనమాట. మీరు బయట మార్కెట్ లో చుడువ అటుకులు అంటే వాళ్ళు ఇస్తారు. మనకి అటుకుల్లో కూడా ఒక రెండు మూడు రకాల అటుకులు అయితే ఉంటాయి. ఈ పలుచగా మనకి వెడల్పుగా లేయర్ లాగా ఉంటుంది, ఇలా ఉంటుంది. అలా మిక్స్ చేసుకోవాలి, పైకి కిందికి మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి మనకి ఆయిల్ అన్న ఉప్పు మంచిగా మిక్స్ అయ్యిద్ది అనమాట. ఇది ఫస్ట్ ప్రాసెస్ అండి. మిక్స్ చేయడం అయితే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేయడంలోనే ఉంటుంది అనమాట. మనము పొట్టు తీసుకొని ఎల్లిపాయలు ఇట్లా వేసుకోవాలంటే పొట్టు అంటే ఈ పొట్టు తీయని అవసరం లేదు. మనము ఎల్లిపాయ నుంచి మనం వేరు చేసి ఇలా పొట్టుతో సహా వేసేసుకోవటం, అందాజుగా వేసుకోవటమే. మనం కేజీకి ఒక పిరికెడు, రెండు కేజీలకి రెండు పిరికెళ్ళు అట్లా.
కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే
కారం ఏమో ఎక్కువ తినే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఉప్పు కానీ కారం కానీ చూసి వేసుకోవడం. సాల్ట్ కూడా మనం రుచికి సరిపడా వేసుకోవటమే. అందులో కొంచెం కలుపుకున్నాం కదా, ఇప్పుడు సరిపోను ఎందులో వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఫైనల్ గా సరిపోకపోతే అది చూసుకొని వేసుకోవటమే. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకోవాలి, బరకగా పట్టుకోవాలి. మనం ఇలా పట్టుకుంటే సరిపోతుంది. మధ్యలో ఏమైనా పెద్దగా ఉన్నాయంటే అవి తీసి పక్కన పెట్టుకుంటే ఇలా బరకగా చాలు, పేస్ట్ లాగా అయితే అవసరం లేదు. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అనేది మనం అందాజుగా వేసుకోవడమేనండి. ఉప్పు అన్న ఆయిల్ పట్టించాం కదా, మనము ఇలా వేపుకోవాలి జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని. ఇలా కొంచెం ఆయిల్ తోటి మనం ఆయిల్ ఉప్పు కలిపాం కాబట్టి ఇలా సింపుల్ గా మనం దగ్గర చిన్నగా కలుపుకోవాలి. అన్ని కూడా అలానే వేపేసుకోవాలి. ఆయిల్ అనేది కూడా మనకు తక్కువ పడుతుంది, చాలా ఎక్కువ రోజులైతే నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇది కాస్త వేగిన తర్వాత కొంచెము మనము ఒక చిటి ఒక చిటికెడు అంటే ఒక రెండు చిటికెళ్ళు పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కడ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ మనకి ఆ ఫ్లేవర్ ఆ కలర్ కోసమే మనం వేసుకుంటాము. మళ్ళీ మిక్స్ చేసుకోవాలి, మాడిపోకుండా మనం దగ్గర నుండి జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఈ చురువ అనేది మనము చేయడంలోనే ఇలా అంటే ఇవన్నీ మాడకుండా చేయడంలోనే ఉంటుంది అనమాట టేస్ట్. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి ఆయిల్. ఒక పావు ఆయిల్ వేసుకొని మనము పల్లీలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. మనము వీటిని మంచిగా వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. వీటిని మనము సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
మనము వీటిని కొంచెము అంటే సిమ్లో కాదండి, హై ఫ్లేమ్ లో కాదు, లో ఫ్లేమ్ లో పెట్టుకొని వీటిని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. పుట్నాల పప్పు కూడా ఇదే మాదిరిగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం చిటపట చిటపట అని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లో కండి, బాగా అవసరం లేదు, మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చి ఇలా చిటపట అనేటప్పుడు వీటిని మనం వేడి చేసుకోవాలి ఆయిల్ నుంచి. ఇప్పుడు మనం వీటిని ఇలా సపరేట్ చేసుకోవాలి. మనం వీటిని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. అదే ఆయిల్లో ఇప్పుడు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఆయిల్ సరిపోతుంది. ఈ ఆయిల్లో ఇవి కూడా మనము ఇవి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇవి మనకి మెత్తగా ఉంటాయి కదా, కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము వెల్లుల్లి కారం ఉంది కదా, మనము వెల్లిపాయను వచ్చేసి కారము కొంచెం అంత పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లి పేస్ట్ని మంచిగా మనము వీటిని పట్టించాలి. ఇప్పుడు కొద్ది కారుతుంది అంటే చల్లారిన తర్వాత ఆయిల్లో దేవితే మనకి మాడిపోతాయి. జస్ట్ మనం పల్లీలు వేయించుకున్న ఆయిల్లో మాత్రమే వీటిని ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇవి తీసేసి ఈ ఒక్కసారికి ఇందులో వేసుకుంటే సరిపోతుంది. మిక్స్ చేసుకోవాలి, రెండు కూడా ఈవెన్ గా రెండు కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనైతే ఇప్పుడు కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకున్నాం. కరివేపాకు అయితే వేపుకుందాము. మనం కరివేపాకు ఎంత తీసుకుంటే అంత మంచిదండి. కరివేపాకు వేసుకొని మనము వాటర్ లేకుండా దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనము ఇప్పుడు ఇది కూడా ఆయిల్లో నుంచి ఇందులో వేసుకోవాలి. అన్ని కూడా వేసుకొని ఇందులో వేసుకోవడమేనండి. అన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకొని మనం ఇవి కూడా మనము చక్కగా వాటిని కూడా బ్రౌనిష్ లో వేయించుకోవాలి. త్వరగా మనకి ఇవైతే ఫ్రై అయిపోతాయండి. జస్ట్ సిమ్ లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఆవాలు కొంచెం లైట్ గా రోస్ట్ చేసుకోవాలి, బాగా అవసరం లేదు. ఇందులో మనము మిగిలిన అటుకులను అయితే వేసుకొని వీటిని ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి రోస్ట్ చేసుకోవాలి. మేము ఇందాక ఇవి వేయించుకొని పెట్టుకున్నాము. తర్వాత ఇవన్నీ వేయించిన తర్వాత ఆయిల్లో మాత్రము ఆవాలు, జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు ఈ లాస్ట్ అటుకులను కూడా ఇంకా ఈవెన్ గా వీటిని ఇంకా ఆయిల్ అనేది మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది మనకి. తక్కువ ఆయిల్లో మనము ఎక్కువగా క్వాంటిటీ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ అనేది. కొంచెం ఇందులో మనము చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనకి వీటిల్లో పసుపు ఉంది కాబట్టి ఇంక ఇందులో పసుపు అవసరం లేదు. మనకి ఇది ఏగిందని ఎలా తెలుస్తుందంటే ఇది పట్టుకొని మనం ఇలా అంటే పొరం పొరం అవ్వాలండి. ఇప్పుడు అవ్వట్లేదు. ఇది చూడండి, మనము ఇది ఎంత క్రిస్పీగా పొడిలాగా అయిపోతుంది అనమాట. ఇలా నలిపితే క్రిస్పీగా అవ్వాలి. అలా క్రిస్పీగా అయ్యే వరకు మనము ఈ చురువ అనేది ఏం చేసుకోవాలన్నమాట. మీకు ఐదారు నెలల వరకు కూడా పాడవదు. ఇందులో కొంచెము మనం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాం కదా మనం, అంటే ఎల్లిపాయి, కారము, ఉప్పు ఈ మూడు కూడా మనము మిక్స్ చేసుకున్నది జస్ట్ కొంచెము అది రోస్ట్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు రోస్ట్ చేసుకోవాలి.
పచ్చి వాసన అంటే ఇంకా కొంచెం ఇట్లా అంటే డ్రై అవ్వాలి, ఎందుకంటే మనకి నిలవ ఉండాలంటే కొంచెం ఇందులో పచ్చి వాసన పోయే వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఆ చుడువాలో మనం మళ్ళీ కొంచెం కారము, ఉప్పు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ వెల్లుల్లి కారాన్ని తీసి మనం ఇందులో వేసుకోవాలి. మనకి ఇలా అంటే అవి క్రిస్పీగా అయిపోవాలండి. అలా మనం ఫ్రై చేసుకున్న వాటిని మనం ఇందులో వేసుకోవాలి. మనము ఈ కరివేపాకు ఇలా అంటే పొరం పొరం అయిపోవాలి. కరివేపాకు ఇలా అంటే మనకి పొరం పొరం అయిపోవాలి. ఎల్లిపాయ కూడా ఇలా అంటే మనకి ఇట్లా క్రిస్పీగా అయిపోవాలన్నమాట. ఏదైనా క్రిస్పీగా అయ్యే వరకు అండి. ఇప్పుడు మనం ఈ వెల్లుల్లి కారం కూడా ఇందులో వేసుకున్నాం కదా, కొంచెం రోస్ట్ చేసుకొని ఇంకా వీటిని అన్నిటిని కూడా ఈవెన్ గా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎన్నో రోజులు నిలవ ఉండే చుడువ అయితే తయారైంది. ఇది మనకు వచ్చేసి త్రీ ఫోర్ మంత్స్ వరకు ఈజీగా ఉంటుంది అనమాట. కాకపోతే మన ఇంట్లోనే తాగదండి, తొందరగానే అయిపోతుంది. మనము ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకొని తిన్నా, పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టిన ఆయిల్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మనకి పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చాలా హెల్దీ ఫుడ్ అనమాట. పిల్లలకి కూడా, చిన్న పిల్లలు కూడా పెట్టొచ్చండి. టూ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది ఈజీగా మనము మనకి డైజెషన్ అనేది కూడా ఈజీగా అవుతుంది. ఇందులో అన్ని కూడా హెల్దీ అన్నమాట. పుట్నాలు, పల్లీలు, కరివేపాకు, మనకి వచ్చేసి అటుకులు. అది చుడు అటుకులు అని నేను ఇందాక చూపించాను కదా. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, ఏదైనా బాగానే ఉంటుంది. వెడల్పుగా పల్చగా ఉంటాయి అటుకులు అనేవి. అటుకుల్లో కూడా మనకి చాలా రకాల అటుకులు ఉంటాయండి. అందులో మేము చుడు అటుకులు తీసుకున్నాము. ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంతేనండి. కొంచెం ఇది చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక బాక్స్ లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. డబ్బాలో కానీ బాక్స్ లో కానీ. కలిపే విధానం చూడండి, నాకంటే మా పిన్ని బాగా కలుపుతుంది. చూడండి, పిన్ని అయితే చితకకుండా చక్కగా రెండు చేతులతోటి ఇలా కలుపుకోవాలన్నమాట. మేము రెండింట్లలో తయారు చేసామండి. ఈ రోజు వచ్చేసి మూడు కేజీలు మేము అటుకులు తీసుకొని వాటికి ఎన్ని సరిపోవాలో అన్నిటికీ పిన్ని వచ్చింది, మళ్ళీ పిన్ని వెళ్తే మనం చేసుకోలేమని చెప్పేసి మనము వచ్చేసి అటుకులకి కేజీ పల్లీలు, అర కేజీ పుట్నాల పప్పు అనమాట. మీకు మెజర్మెంట్ కోసం అయితే చెప్తున్నానండి. మళ్ళీ ఒకసారి మూడు కేజీలు అటుకులు, కేజీ పల్లీలు, అర కేజీ వచ్చేసి పుట్నాలు. ఇక కరివేపాకు, ఎల్లిపాయలు, మనకి ఎండుమిర్చి వచ్చేసి అందాజుగా మనం తినే టేస్ట్ ని బట్టి ఉప్పు కారాలు అయితే మనం సర్వ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. తక్కువ ఆయిల్లో ఎక్కువ చేసుకోవచ్చు. చూడండి, అలా మిక్స్ చేసుకోవాలి, విరిగిపోకుండా మనకి క్రిస్పీగా ఉంటుంది. ఇలా అంటే పొరం పొరం అయిపోతుంది. ఇది ఒక బేషన్లో చేసాము, ఇది ఒక బేషన్లో చేసాము. రెండు చేతులతో కలపాలి. నేను వీడియో చేస్తున్నా కాబట్టి ఇప్పుడు మా పిన్ని కలుపుతుంటే చూపించాను కదా, అలా మిక్స్ చేసుకోవాలి దీన్ని.
నాకు ఎంత అదృష్టం, మా వదినకి అటుకులు చేసిస్తాను.
ఈ చుడువ అనేది ఒక గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. ఇలా డైరెక్ట్ గా తిన్నా బాగుంటుందండి, అసలు ఇలాగే తినాలి. కాకపోతే మనం కొంచెం పుల్ల పుల్లంగా ఉల్లిపాయలు క్రిస్పీగా వేసుకొని తింటే అప్పటికప్పుడు కట్ చేసుకొని ఇంకా టేస్ట్ ఉంటుంది. ఒక నిమ్మకాయ తీసుకుంటున్నాను. అలాగే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి. ఇలా మనము ఈవినింగ్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా ఈజీగా తినే స్నాక్ అన్నమాట.
మనము ఉల్లిపాయ ముక్కలు, ఒక నిమ్మ చెక్క అండి, ఇందులోకైతే ఒక నిమ్మకాయ చెక్క అయితే సరిపోతుంది. చక్కగా దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసుకొని తింటే బాగుంటుందండి. ఉల్లిపాయ నిమ్మరసం అనేది మనం అప్పుడప్పుడు అప్పటికప్పుడు కలుపుకునేది. ఈ చుడువ అనేది అయితే మనము స్టోర్ చేసుకొని పెట్టుకునే దాంట్లో ఇలా కలిపి పెట్టొద్దు, అంటే ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఇలా మనము అప్పటికప్పుడు ఉల్లిపాయ నిమ్మరసం యాడ్ చేసుకొని టీ చేసుకొని సాయంత్రం పూట స్నాక్ లాగా ఇది తింటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్ లాగా ఇది పెట్టొచ్చండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది వచ్చేసి. పక్కనైతే టీ కూడా పెట్టు, చుడువ కూడా రెడీగా ఉంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. మీ పిల్లలకి ఇష్టమైతే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి వేడి వేడి టీ అండి. ఇది వచ్చేసి చుడువ అనమాట. ఉల్లిపాయలు నిమ్మరసం వేసాను. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్ కానివ్వండి, లేదు అంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ చాలా బాగుంటుందండి. మనం ఎటైనా మనం ఎటైనా టూర్లకు వెళ్ళినప్పుడు కూడా ఈ చుడువ అనేది మనం ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది కాబట్టి మనమైతే ఇది ప్రిపేర్ చేసుకొని వెళ్ళొచ్చు. ఫుల్ వీడియో అయితే నా ఛానల్ కింద ఉంటుందండి, ఈ వీడియో కింద అయితే ఉంటుంది, ఒకసారి అయితే దాన్ని చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.